అంటే మీ హీరో ఓడిపోయాడా?
గొర్రెపోతుల కోసం అని చెప్పేసి వేసిన, అందులో పూర్తి నష్టాలు వచ్చేసినాయి.
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
రైతు సోదరులకు నమస్తే. ప్రస్తుతం మనం ఉన్న ఊరు వచ్చేసి ఈసాల తక్కలపల్లి, మండల్ పాలకుర్తి, జిల్లా పెద్దపల్లి. ఇక్కడ కరుణాకర్ గారు కొన్ని రోజుల నుండి కడక్నాథ్ కోళ్ళ పెంపకం చేపడతా ఉన్నారు. అందరూ వ్యవసాయాన్ని ఆర్గానిక్ పద్ధతిలో చేస్తారు, కానీ తను మాత్రం కడక్నాథ్ కోళ్లను ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతా ఉన్నారు. అసలు ఎట్లా పెంచుతా ఉన్నారు, ఏమేమి దానా వాడుతా ఉన్నారు, ఎన్ని బ్యాచ్లు ఇదివరకు తీసుకొచ్చారు, ఎంత షెడ్ వేసుకున్నారు, ఆ షెడ్ ఖర్చు ఎంత వచ్చిందనే పూర్తి విషయాలు మనం కరుణాకర్ అన్న అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఎన్ని రోజులు అవుతుందన్న కడక్నాథ్ కోళ్ళ పెంపకం చేయబట్టి?
నేను దీంతో ఆరో బ్యాచ్ అన్న.
ఆరో బ్యాచ్.
6 బ్యాచ్లు, 5 బ్యాచ్లు ఘన విజయంగా అయిపోయింది. ఇది ఆరో బ్యాచ్.
ఆరో బ్యాచ్. ఈ షెడ్ వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
నేను షెడ్ 5 సంవత్సరాలు అవుతుంది అన్న.
5 సంవత్సరాలు.
నేను గొర్రె పోతుల కోసం అని చెప్పేసి వేసిన, అందులో పూర్తి నష్టాలు వచ్చేసినాయి. మొత్తం నష్టపోయినా ఇక వదిలేసిన, కొన్ని రోజులు ఖాళీగా వదిలేసిన. తర్వాత నా మిత్రుడు అశోక్ రెడ్డి అని చెప్పేసి కరీంనగర్లో ఈ కడక్నాథ్ పిల్లలు కొన్ని ఉన్నాయని చూడమంటే ఒక 200 తీసుకా చేసిన. దాని ద్వారా అవి మంచి, అవి పట్టించుకోక ముందే అవి మంచిగా హెల్దీగా పెరిగి పెద్దగా అయినాయి.
అన్న
దాని ద్వారా మంచిగా ఉందని చెప్పేసి స్టార్ట్ చేసి మొదలు పెట్టిన. ఇప్పుడు ఇది ఆరో బ్యాచ్.
ఆరో బ్యాచ్. షెడ్ ఎంత పొడుగు వేసుకున్నారన్న? ఎంత వేసుకున్నారు?
80 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పు.
అన్న 80 ఫీట్ల పొడుగు, 30 ఫీట్ల వెడల్పు. అంటే ఇప్పుడు ఎంత కెపాసిటీ అన్న, ఎన్ని కోళ్ళు పడుతుంది?
వెడల్పు అంటే 2400 కోళ్ళు పడతాయి.
2400 కోళ్ళు పడుతుంది. ఖర్చు ఎంత వచ్చిందన్న? 80 ఫీట్ల 30, 80 30
నేను అప్పుడు గొర్రె పోతులకు, ఇది కోళ్ళ కోసం కాదు కాబట్టి గొర్రె పోతుల కోసం అని చెప్పేసి ఇది ఎకరం చుట్టూ ఫెన్సింగ్ కోసం అని 6 లక్షలు ఖర్చు వచ్చింది.
మొత్తం టోటల్ అంటే షెడ్ కానీ ఈ చుట్టూ పెన్షన్ కానీ 6 లక్షల రూపాయలు ఖర్చు.
వచ్చింది, 6 లక్షలు వచ్చింది.
సరే అన్న, వాస్తవానికి ఏంటంటే అందరూ మామూలుగా ఫుడ్ దానా చేసేది కొనుక్కొచ్చేస్తూ ఉంటారు, మీరు ఆర్గానిక్ పద్ధతులనే వేస్తాను అని చెప్పేసి తెలిసింది. ఎట్లా అన్న అసలు ఏమేమి దానా వాడతా ఉన్నారు?
నేను ఈ కోళ్ళను మొత్తం ఫ్రీ రేంజ్ లో ఇట్లా వదిలేస్తా అన్నట్టు. పొద్దున మన వడ్లు కానీ మక్కలు కానీ ఉంటాయి కదా, అవి మిక్స్ మక్కలు పట్టిస్తా. ఆ తర్వాత మిక్స్ చేసి మార్నింగ్ కొంచెం ఇస్తా, ఈవినింగ్ కొంత టైంలో కొద్దిగా ఇస్తా.
కొద్దిగా ఇస్తారు ఈవినింగ్ టైంలో కొద్దిగా ఇస్తారు. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా ఇస్తా ఉన్నారు, ఉల్లిగడ్డతో ఉపయోగం ఏంటన్న కోళ్ళకి?
ఏదన్నా రోగాలు, గురక లాంటి రోగాలకు ఉల్లిగడ్డ కానీ టమాటా అలాంటివి కొంచెం వేసుకో, మనకు ఫ్రీగా వస్తాయి కదా, తక్కువలో వస్తాయి, ధర మన తక్కువ వస్తాయి కాబట్టి చీప్ అండ్ బెస్ట్ లో వడ్డెక్కిస్తా అన్నట్టు.
అంటే దానా ఏమేమి వేస్తా ఉన్నారు అన్న ఉల్లిగడ్డ
దాన, మక్క గడక, వడ్లు, అంతే.
అట్లా అంతే. ఏమో మునిగాకు అని చెప్పేసి మీరు ఇంతకుముందు
అది దాన కాదు కదా అన్న, మనకు ఫ్రీ రేంజ్ దొరుకుతాయి అన్నట్టు. మునగ చెట్లు ఉన్నాయి, మునగ ఆకేస్తా, కరివేపాకు ఆకేస్తా, తింటాయి అవి.
కరివేపాకు మునిగాకు అన్న మరి కరివేపాకు ముని
చాలా ఒక 2 బర్రెలు తినేంత పెద్ద మోపులు తీసుకొచ్చేస్తే కూడా మార్నింగ్ వేస్తే మధ్యాహ్నం వరకు మొత్తం ఆకు లేకుండా తింటాయి.
దాంతో ఉపయోగం ఏందన్న కోళ్ళకు?
మునిగాకు అనేది ఆయుర్వేదికం అన్న, ఆయుర్వేదం మంచి ఆయుర్వేదం, మన మనుషులు తింటేనే మంచిది, చాలా మంచిది.
అవునా
అటువంటిది కోళ్ళకి ఎంత హెల్దీ. ఆ మునిగాకు చేయంగా నేను ఇప్పటి వరకు కోళ్ళకి ఎలాంటి మెడిసిన్ వేయలేదు అన్న, ఇప్పటి వరకు కూడా ఎలాంటిది వేయలేదు.
మెడిసిన్ అనేది బంద్ ఇక మొత్తం కంప్లీట్ బంద్.
బంద్, కంప్లీట్ బంద్. మునిగాకు మీదనే.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని కోళ్ళు ఉన్నాయన్న మన దగ్గర?
ఒక 850 ఉండవచ్చు అన్న.
850 కోళ్ళు. అంటే ఎన్ని తెచ్చారు?
1500 అన్న.
1500 చేసుకున్నారు. ఈ గుడ్లు కూడా సేల్ చేస్తా ఉన్నారు.
గుడ్లు హ్యాచరీ
హ్యాచరీ ఉన్నది. అంటే
మొన్నటి బ్యాచ్ నుంచి హ్యాచరీ స్టార్ట్ చేసిన. ఆల్రెడీ 4 బ్యాచ్లు పిల్లలు తీసిన అలాగెళ్ళి.
పిల్లలు తీసారు. అంటే మీరే పెంచుకుంటా ఉన్నారా బయటకు అమ్ముతారా?
నేను పెంచుకుందామని నా గుడ్లు నా పిల్లలతో ఇంకా మేము పెంచుకుందామంటే అమ్ముడు పోతున్నాయి.
అమ్ముడు పోతున్నారు. ఎట్లా ఇస్తున్నారు అన్న పిల్ల?
పిల్ల 35 రూపాయలు ఇస్తున్నా.
పిల్ల 35 రూపాయలు. అంటే మీ దగ్గరకు వచ్చి ఏమన్నా గ్యారంటీ ఇస్తా ఉన్నారా?
వన్ డే వచ్చి తీసుకెళ్తున్నారు. వన్ డే
అంటే చనిపోతే ఏమన్నా?
గ్యారంటీ ఇవ్వట్లేదు కానీ వాళ్ళే అంటున్నారు అన్న చనిపోవట్లేదు బాగుంటున్నాయి అని చెప్పేసి. నాది పూర్తి ఆర్గానిక్ కదన్న, కాబట్టి చనిపోవట్లేదు బాగుంది అని వాళ్ళే చెప్తున్నారు.
అవునా? గుడ్డు ఏ రేటుకి ఇస్తా ఉన్నారు?
గుడ్డు అంతకుముందు 10 రూపాయలు అమ్మేసిన, డిమాండ్ పెరిగింది. ఇప్పుడు చుట్టుపక్కల ఇక్కడ కాదు ఆంధ్ర నుంచి వస్తున్నారు, కర్నూలు, చిత్తూరు, కృష్ణ, విజయవాడ నుంచి 1000 గుడ్ల కోసం వచ్చిండు కారు వేసుకుని.
కాదు.
నాకు చాలా అసలు ఏందన్నా ఇక్కడ వచ్చిందంటే, అన్న మీది ఫ్రీ రేంజ్ లో మీ వీడియో చేశాను, మీరు ఫ్రీ రేంజ్ లో పెంచుతున్నారు కోళ్ళు, నాకు బాగా నచ్చిందని చెప్పేసి 1000 గుడ్ల కోసం కారు సపరేట్ గా కారు తీసుకుని వచ్చిండు విజయవాడ నుంచి.
ఓకే.
గుడ్డుకు 15 రూపాయలు అమ్ముతున్నారు ఇప్పుడు.
అంటే ఒకవేళ చిక్స్ మీ దగ్గర ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఏమన్నా బిఫోర్ చెప్పాల్సి ఉంటుందా?
చెప్పాల్సిందే, ఎందుకంటే మన తక్కువ చిన్న సంస్థ కాబట్టి ముందు చెప్తేనే
ఎన్ని వరకు ఇవ్వగలుగుతారు ఒక రైతుకు?
ఒక 1000 పిల్లల వరకు ఇవ్వగలుగుతా.
1000 పిల్లల వరకు. అంటే ఎట్ టైం ఒకటేసారి ఇస్తారా లేకపోతే రెండు బ్యాచ్లు ఒకటేసారి ఆచరి చేసి?
ఒకటేసారి ఇవ్వగలుగుతా.
అంటే ఎన్ని రోజులు మీ దగ్గర ఏమైనా బ్రూడింగ్ చేసి ఇచ్చే పద్ధతి ఏమన్నా ఉన్నదా?
అంటే బ్రూడింగ్ లేదు, డైరెక్ట్ వన్ డే చిక్కే ఇస్తున్నా,
లేదు, వన్ డే చిక్స్ అంటే వాళ్ళ ఆర్డర్ ఇచ్చుకుంటే 1000 పెట్టేసి వన్ డే చిక్స్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తున్నా.
ఇంకా ఇది కాకుండా ఇంకేలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఫామ్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉంటాయన్న?
అంటే ఈ కోళ్ళకు అన్న మీరు యూట్యూబ్ లో మనం లాభాలు వస్తున్నాయి అవి వస్తున్నాయి అని యూట్యూబ్ లో చూస్తుంటాం కానీ దాన వస్తే ఒక రూపాయి కూడా మిగలదన్న. ఇలా కోళ్లను ఫ్రీ రేంజ్ లో ఈ పద్ధతులు ఇంత విశాలంగా విడిచిపెడితేనే తప్పించి కానీ మనం దానం వస్తే మాత్రం మనకు రూపాయి మిగలదు.
రూపాయలు లేదు. ఇప్పుడు మీరు ఈ చిక్స్ తెచ్చుకుని ఎన్ని రోజులు అవుతుంది మీరు?
నేను చిక్స్ అంటే ఇలా కొన్ని ఒక 500 ఏమో 4 నెలలు అవుతున్నాయి, ఇంకొక 300 పాతవి ఉన్నాయి అన్నట్టు.
పాత అంటే పెద్దగా ఉన్న సైజ్ అంతా పాతది.
పాతవి ఉన్నాయి, పాతవి అన్నట్టు అన్న.
మీరు తెచ్చినాక ఇప్పుడు 4 నెలలు అంటే ఒక బడ్ వచ్చేసి ఎంత వెయిట్ వచ్చింది
30 కేజీ 750 800 గ్రాములు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు? అంటే 8 నెలలు, మీకు 4 నెలల 750 గ్రాముల నుంచి 800 గ్రాముల గ్రోత్ అయింది.
మేబీ కొన్ని కొన్ని 900 గ్రాములు కూడా ఉండవచ్చు 1 కేజీ దగ్గర.
అంటే 1 kg దగ్గరలా. ఎన్ని రోజులు అయితే 1 kg దాటుతుంది అన్న మనం తెచ్చుకుంటే?
5 నుంచి 6 నెలలు అన్న.
5 నుంచి 6 నెలలు.
6 నెలలు, 6 నెలల ఇక మనం దాన అనేది మనం తక్కువ ఇస్తున్నాం కాబట్టి గ్రోత్ తక్కువ ఉంటది.
అంటే మీట్ పర్పస్ మార్కెటింగ్ ఏ విధంగా?
మీట్ పర్పస్ పోతున్నాయి. మీట్ పర్పస్ నేను ఇంకా పుంజులు తక్కువ ఉన్నాయని మరగొడుతున్నా కస్టమర్స్ ని కూడా. ఎందుకంటే గుడ్ల కోసం అని చెప్పేసి కస్టమర్లను కూడా మీరు పెట్టెలు తీసుకోండి, గుడ్డ పుంజులు వద్దని చెప్పేసి మరగొడుతున్నా. అంటే లేవు, వాళ్ళకి సరిపడే అన్ని ఇవ్వలేకపోతున్నా. 500 kg అమ్ముతున్నా.
500 రూపీస్ కేజీ అంటే కేజీ ఎంత ఉంటుందో పొడి తీసుకొని వెళ్ళిపోవాల్సిందే.
తీసుకోవాల్సింది.
ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం చుట్టూ పక్క పక్క బొంగులు కట్టింది అన్న, అసలు అది దేని పర్పస్ కట్టింది?
అంటే అన్న ఈ కోళ్ళు అనేటివి ఈ కింద పడుకోవడం వల్ల వాటి మల విసర్జన వల్ల వాటి వైరస్ వస్తుంది అన్నట్టు కోళ్ళకు. అదే ఆ బొంగుల మీద పడుకోవడం వల్ల ఎలాంటి వైరస్ బారిన పడవు, కోళ్ళు ఎలాంటి రోగాలకు కూడా గురి కావు, చాలా హెల్తీగా ఉంటాయి.
అవునా? అంటే ఇప్పుడు మీరు గుడ్లకు కనిపిస్తలేదు, గుడ్లకు వేసేటప్పుడు.
గుడ్లకు బాడల్లా ఒకటి గడ్డి వేసి లేదా అందులో గుడ్లు పెడతాయి, గడ్డి వేస్తే అందులో పెడతాయి అన్నట్టు. ఇప్పుడు అలా
ఇప్పుడు మీరు 850 800 ఉంటాయి అన్నారు కదా, అంటే రోజుకు మీకు ఎన్ని ఎగ్స్ వరకు వస్తున్నాయండి?
అంటే ఇలా కొన్ని చిన్నవి ఉన్నాయి కాబట్టి రోజుకు 120 125 వస్తున్నాయి గుడ్లు.
125 నుంచి ఏ రేటుకి అమ్ముతా ఉన్నారు?
గుడ్డు 15 రూపాయలు అమ్ముతున్నా.
15 రూపాయలు అమ్ముతున్నారు. ఎవరు వచ్చినా అంటే ఎక్కడి నుంచి వచ్చినా నేను బల్క్లో ఆర్డర్ చేస్తే ఒకవేళ
బల్క్ ఆర్డర్ చేసినా అంతే అమ్ముతున్నా.
15 రూపాయలకు ఒక గుడ్డు. ఈ ఫామ్ మెయింటైన్ చేయడానికి మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది?
ఒక 15 నుంచి 20 వేల ఖర్చు వస్తుంది.
అంటే మీరు ఫ్రీ రేంజ్ పద్ధతి, ఫ్రీ రేంజ్ పద్ధతిలో 15,000 నుంచి 20,000, అలా ఆదాయం ఎంత వచ్చే అవకాశం పర్ మంత్?
20,000 ఖర్చు వస్తుంది. ఆదాయం 60,000 దాకా వస్తుంది.
అంటే 20,000 ఖర్చు తీసేయగానా లేకపోతే ఖర్చుతో కలుపుకో 60,000 దాకా వస్తుంది.
అది ఖర్చుతో కలుపుకొని 60,000 దాకా వస్తుంది.
60,000 వస్తే ఒక 20,000 రూపాయలు ఖర్చులు పోయినా, 25,000 ఖర్చులు పోయినా
40,000 రూపాయల దాకా మిగులుతున్నాయి. ఇంకా ఇంకా తక్కువ కోళ్ళు అంటే ఇంకా దీన్ని ఎక్కువగా ఇప్పుడు చేస్తున్నా, అదే ప్రారంభంలో ఉన్నా, అందుకని ఇవన్నీ మునిగ చెట్లు ఇవన్నీ పెట్టేసి ఇంక పెద్ద ఎత్తున స్టార్ట్ చేస్తున్నా.
8 అంటే 850 కోళ్ళ మీద 60,000 వరకు ఆదాయం వస్తుంది మనకు.
వస్తుంది. అదే దీన్ని ఒక 3000 కోళ్ళు చేస్తే మనకు వస్తాయి 100% ఎగ్స్ మీదనే, గుడ్ల మీదనే మనకు లాభాలు బాగుంటున్నాయి.
1,00,000 రూపాయల వరకు ఆదాయం అయితే సేలింగ్ బయట ఎట్లా తీసుకుంటా ఉన్నారు అంటే ఇప్పుడు మనం ఒకవేళ రైతు కాకుండా బయట షాప్ పర్పస్ కానీ లేకపోతే ఇంకా వేరే కానీ ఏదైనా కానీ తీసుకోవాలనుకుంటే ఎట్లా తీసుకుంటారు?
అంటే నా దగ్గరికి ఒక కొత్తలా అంటే ప్రారంభించిన కొత్తలా అంటే నల్ల కోళ్ళు అంత ఆ ఇంట్రెస్ట్ చూపలేదు. నేను అలవాటు చేసిన వాళ్ళకు, అంటే ఒకసారి ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
అంటే దాని టేస్ట్ కానీ
ఫస్ట్ ఆ టేస్ట్ తిన్నాక ఇది ఫ్రీ రేంజ్ లో మళ్ళీ నాటుకోళ్ళు టైప్ వస్తుంది కాబట్టి ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ నాకు కావాలి నాకు కావాలి అన్నట్టుగా వస్తున్నారు. అదే ఫస్ట్ లో కొంచెం నాకు అమ్మడానికి చాలా ఇబ్బంది అయింది, కానీ ఇప్పుడు మార్కెట్ అనేది నాకు ఇంకా వాళ్ళకి నేను సరిపడే అంత ఇవ్వలేకపోతున్నాను.
అన్న ఇప్పుడు గిరిరాజా ఉన్నది, వనరాజా ఉన్నది, కోళ్ళల్లో వచ్చేసి సోనాలి, అసీలు, చాలా రకాల బ్రీడ్స్ నాటుకోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఓన్లీ కడక్నాథ్ కోళ్ళని ఎంచుకోవడానికి కారణం ఏమన్నా?
వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటది అన్న. వీటికి అలా కాదు, వీటికి ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటది. అంటే ఎలాంటి రోగం వచ్చినా అవి తట్టుకోగలుగుతాయి అన్నట్టు. అవి అలా తట్టుకోలేవు. అవి ఏమైనా రోగం వచ్చిందంటే విత్ ఇన్ 1-2 days లో అవి చనిపోతా ఉంటాయి టపటప.
చనిపోతారు. సరే,
ఇవి అలాగే ఒక వారం రోజుల దాకా లాక్కొస్తాయి అన్నట్టు. అప్పటి వరకు మనం ఏదన్నా దానికి తగ్గినట్టుగా ఏదైనా మందు ఇచ్చినామంటే ఇది కోలుకుంటది.
కోరుకుంటారు.
కాబట్టి దీన్ని ఎన్నుకోవడం జరిగింది నేను.
అంతకు ముందుకు నేను నాటుకోళ్ళు పెంచిన కొన్ని ఊరుకోళ్ళు ఒక 50 కాలు తీసుకొచ్చిన, అవి బతకలేదు, టపటపమని ఎగిరిపోయినాయి. ఇక దాని వల్లనే ఇవి ఎన్నుకున్నా, వీటికి సక్సెస్ ఉన్నా,
ఇప్పటివరకు అయితే మీ దగ్గర ఉన్నదైతే సక్సెస్.
సక్సెస్ ఉంది.
ఓకే అన్న, మీ విలువైన సమయాన్ని మాకు గడిపి మా రైతులకు విలువైన సమాచారాన్ని అందించినందుకు ధన్యవాదాలు.
Thank you.
Sound కొంచెం డిస్టర్బెన్స్ బాగా వస్తుంది అనుకుంటాను.